తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ధరకే కొనబడుతుంది ఆచారి గోల్డ్.
ఏదైతే ec నిన్న వీడియో మనం ఇయ్యము, ఈ వీడియోస్ ఏదైతే పోలింగ్ బూత్ లో ఇయ్యము అన్నారు, దాని తర్వాత prakash raj చూస్తే అదేమన్నా లేడీస్ డ్రెస్సింగ్ రూమ్ కాదు కదా, మీకు ఇయ్యటానికి ఎందుకు అంత భయము అని అంటాం. రెండో అంశం ఏంటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు ఎప్పుడైతే బూత్ లోకి వెళ్ళి ఆ evm పగలగొట్టడం ఖచ్చితంగా తప్పే, కాకపోతే ఆ వీడియో ఎట్లా లీక్ వచ్చింది అనేది కూడా ఇవాళ వరకు సమాధానం చెప్పలేదు.
ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, గతంలో ఏం జరిగింది, వర్తమానం. election commison ఎప్పుడు కూడా రాజకీయ పార్టీలు విమర్శలు చేసినప్పుడు ఆన్సర్ చేయాలి. ఒకవేళ తప్పుడు ఆరోపణలు ఉద్దేశపూర్వకంగా చేశారు, ఎన్నికల కమిషన్ యొక్క ప్రతిష్టను మీద అపనమ్మకాలు క్రియేట్ చేయడం అనేది ఎన్నికల ప్రజలకి విశ్వాసం పోతుంది. సో అట్లాంటి చేశారు కాబట్టి అని వార్నింగ్ ఇవ్వడం, కేసు పెట్టడం ఇవి చేయొచ్చు. అలా కాకుండా వారు క్షమాపణలు చెప్పమన్నారు. ఇది ఒక రాజకీయ పార్టీల మధ్య ప్రత్యర్థులు మాట్లాడుకున్నట్టుగా రాహుల్ గాంధీ గారు ఒక వ్యాఖ్య చేస్తే, రాహుల్ గాంధీ గారు ఒక అంశం ముందుకు తీసుకొస్తే దానికి రివర్స్లో రాజ్యాంగ సమస్యల మీద దాడి చేస్తారా, క్షమాపణలు చెప్పాలి. క్షమాపణలు చెప్పిన రాహుల్ గాంధీ గారు లేవనెత్తిన అంశాలన్నీ తప్పని చెప్పండి ఫస్ట్. ఈ తప్పుడు ఆరోపణలు మార్చుకోండి అని చెప్పండి. అప్పుడుగా మళ్ళీ చేస్తే యాక్షన్ తీసుకోండి, కేసు పెట్టండి. అలా కాకుండా చెప్పారంటేనే election commison సరిగ్గా వ్యవహరించలేదని అర్థం. ఆంధ్రప్రదేశ్లో ఈవీఎంల పైన అనుమానం, పోలింగ్ పర్సంటేజీ సాయంత్రానికి ముగింపుకి మధ్య 12% ఉండడం, కొత్త ఓటర్లు పెద్ద ఎత్తున చేరడం, అదేవిధంగా పోలింగ్ బూతుల్లో చాలా వైసీపీ లాంటి పార్టీలకి ఎంపీకి ఎమ్మెల్యేకి ఒక ఏజెంట్, ఒక రిలీవ్ ఏజెంట్ 4 ఉంటే 4 ఓట్లు కూడా ఒకచోట ఒక ఓటు రావడం, అదే పోలింగ్ బూత్ 200 300 ఓట్లు కాంగ్రెస్కి రావడం, ఇవన్నీ కొన్ని అనుమానాలు తావిస్తున్న నేపథ్యంలో బ్యాటరీస్ ఛార్జెస్ పెరిగి ఎక్కువ ఉండడం, ఇట్లాంటిది వైసీపీ ఇక్కడ రైజ్ చేస్తుంది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు ఒక నియోజకవర్గాన్ని గ్రాస్ రూట్ లెవెల్లో స్టడీ చేసి ఇది ఏ విధంగా మాల్ ప్రాక్టీస్ జరిగిందో, దొంగ ఓట్లు ఎలా పోలైనో ఆయన కొన్ని ఆధారాలతో ముందుకొచ్చాడు. వీటన్నిటినీ ఎగ్జాంపుల్గా తీసుకొని తప్పు అని చెప్పేసి ప్రూవ్ చేయాలి, నమ్మకాన్ని కలిగించాలి, ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్పాలి, అపోహలని చెప్పాలి. ఆ తర్వాత వాళ్ళకి వివరణ ఇవ్వాలి, అయినా మళ్ళీ స్పందిస్తే కేసు పెట్టాలి. ఇట్లాంటి దగ్గర తీసుకోకుండా క్షమాపణ కోరినంటే అర్థమవుతుంది. ఇక్కడ మీరు ప్రస్తావించిన ఇంకో అంశం prakash raj గారు. prakash raj గారి స్టేట్మెంట్ ఎగ్జాక్ట్లీ కరెక్ట్. ఇక్కడ ఏంటంటే సీసీ ఫుటేజ్లు కానీ, అదేవిధంగా వెబ్కాస్టింగ్ కానీ ఎవరైనా అడిగారనుకోండి, ఇవ్వడానికి ఉన్న పరిమితులు ఇచ్చడం కరెక్టా కాదా మాట్లాడచ్చు, కానీ ఇది మహిళల యొక్క భద్రత అనే చర్చ తీసుకొచ్చేసారు. ఏం సంబంధం? పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో కానీ, ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో మహిళా బస్సులు సౌకర్యం కల్పించేటప్పుడు సీసీ కెమెరాలు ఏదో పెడతా ఉన్నట్టున్నారు. ఎందుకు? సెక్యూరిటీ కోసం. కాబట్టి పబ్లిక్ ప్లేసుల్లో కానీ ఇట్లాంటి చోట్ల సీసీ కెమెరాలు పెడితే సెక్యూరిటీ ప్లస్ ఏదైనా తప్పు జరిగితే వాటి ఎవరి కారణం తెలుసుకోవడం కోసం సీసీ కెమెరాలు అన్ని చోట్ల తీసుకొస్తున్నారు. ఒక పర్సనల్ రూమ్స్ లాంటి తప్ప. అట్లాంటిది పోలింగ్ స్టేషన్లో వెబ్కాస్టింగ్ ఎందుకు? వీడియో రికార్డింగ్ జరిగిపోతే దొంగ ఓట్లు, రిగ్గింగ్ జరగకుండా ఉంటాయని, ఎవరు ఓటు వేసారో తెలుసుకోవడం కోసం వెబ్కాస్టింగ్, ఎవరు ఓటు ఎవరు వేశారని. ఇక్కడ ఓటు వేసిన వాళ్ళు వేరే వాళ్ళు గోప్యత అంటే ఏం గోప్యత? అప్పుడు ఆరోపణలకు బలం చేకూరుస్తుంది. అందువల్లనే షాపింగ్ మాల్లో డ్రెస్సింగ్ చేంజ్ రూమ్లోనే మహిళలే కాదు పురుషుల డ్రెస్ చేంజింగ్ రూమ్లో కూడా సీసీ కెమెరాలు పెట్టరు. ఎందుకు? పర్సనల్ ప్రైవసీ కాబట్టి. ఇది ప్రైవసీ కాదు, ఇది పబ్లిక్. అందులో వెబ్కాస్టింగ్ అవన్నీ పెట్టేది తప్పులు తేల్చుకోవడం కోసం. దానికి భిన్నంగా వాళ్ళు మాట్లాడినారంటే ఆధారాలు లేవనో లేదా అనుమానాలు బలపరిచేయడంగానే ఉన్నాయి. కాబట్టి ప్రకాష్ రాజ్ గారు చేసిన కామెంట్ కరెక్టే. అందువల్లనే వారికి ఇప్పుడు అన్ని చోట్ల మద్దతు వస్తూ ఉంది. కాబట్టి మీరు నిరాకరించడానికి రీజన్ సరిగ్గా లేదు. అందువల్ల election commison ఇచ్చిన సమాధానంతో రాహుల్ గాంధీ గారి ఆరోపణలకి, జగన్మోహన్ రెడ్డి ఆరోపణలకి మరింత బలం చేకూరుస్తాం.
మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.